ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీరు saibaba భక్తులైనట్లయితే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, నా ఆజ్ఞ లేక ఆకైనా కదలదు. నేను అందరినీ సమాన దృష్టితో చూస్తాను తల్లి. నేనెప్పుడూ చమత్కారాలు చెయ్యను. నా చర్యలు అగాధాలు. ఎవరైతే నా లీలలను మననం చేస్తూ ఉంటారో, అందులోనే మునిగిపోతారో వారికి నేను జ్ఞానరత్నాలను లభిస్తాయి. మంచి జ్ఞానము వస్తుంది. నేను షిరిడీలోనే ఎల్ల ఎల్లడెల్లా ఉన్నాను. సర్వ జగత్తు నాలోనే ఉన్నది. నువ్వు చూసేదంతా కలిసి నేను. ఎక్కడైనా ఎప్పుడైనా నా గురించి చింతించినచో నేను అక్కడనే ఉంటాను. భక్తుడు భక్తి ప్రేమలతో ఉండవలెను. నేను తప్పనిసరిగా దర్శనమిస్తాను. ఓం సాయిరామ్. నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.